హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి రెండు రకాల karampoduluni ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఇంట్లో కర్రీ చేయనప్పుడు వేడివేడి అన్నంలోనికి ఈ karampodulunu వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. మరి ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే karampoduluni ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. పూర్వకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసుకునే కందిపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ కందిపొడిని వేడివేడి అన్నంలోనికి కొంచెం నెయ్యి వేసుకుని తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఎంతో కమ్మగా ఉండే ఈ కందిపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కందిపప్పుని వేరే ప్లేట్లోనికి తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి హాఫ్ కప్పు వరకు శనగపప్పుని యాడ్ చేసుకొని ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వేరే ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి హాఫ్ కప్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకొని ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పులన్నీ పూర్తిగా ఆరిపోయేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి కారం ఉన్న దాన్ని బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని పూర్తిగా ఆరనివ్వాలి. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఎండుమిర్చిని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లోనికి మనం వేయించుకున్న పప్పుల్ని యాడ్ చేసుకొని దానిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని మిక్సీకి మెత్తగా పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీకి పట్టుకొని ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఎయిర్ టైట్ జార్లోనికి స్టోర్ చేసుకున్నట్లయితే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ కందిపొడి వేడి వేడి అన్నంలోనికి చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతేనండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్ర పెళ్ళిళ్ళ స్పెషల్ శనగపప్పు కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఆంధ్రాలో ఎక్కడ పెళ్ళిళ్ళు జరిగినా ముందుగా ఈ శనగపప్పు కారంని ప్రిపేర్ చేస్తారండి. ఈ శనగపప్పు కారం అన్నంలోనికి కాకుండా ఇడ్లీ దోశల్లోనికి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూర ఏమి ప్రిపేర్ చేయనప్పుడు వేడివేడి అన్నంలోనికి కొంచెం కారం నెయ్యిని వేసుకుని తినండి, అమృతంలాగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగపప్పు కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి మూడు కప్పుల వరకు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. వీటిని పుట్నాల పప్పు అని కూడా అంటారండి. ఇలాగ పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీకి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీకి పట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీకి పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్సీకి పట్టుకున్న ఈ పిండిని వెడల్పుగా ఉన్న బౌల్లోనికి యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోనికి హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత దానిలోనికి త్రీ బై ఫోర్త్ కప్పు చిన్నుల్లిపాయలు, హాఫ్ కప్పు కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీటిని కూడా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకునేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం కచ్చబచ్చగా ఉండేలాగా మిక్సీకి పట్టుకోవాలి.
ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీకి పట్టుకున్నట్లయితే సరిపోతుందండి.
ఇప్పుడు ఇలా మిక్సీకి పట్టుకున్న కొబ్బరి, చిన్నులపాయ, కరివేపాకు పొడిని మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న శనగపప్పు పొడిలోనికి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోనికి మూడు టేబుల్ స్పూన్ల కారం, one and half tablespoon వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు మనం యాడ్ చేసుకున్న ఉప్పు, కారం, కొబ్బరి, కరివేపాకు మొత్తం శనగపప్పు పొడిలోనికి కలిసిపోయే విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఇంకా శనగపప్పు కారం అనేది రెడీ అవ్వలేదండి. చూసారు కదా, అక్కడక్కడైతే ఉండలు కనిపిస్తున్నాయి కదా. ఈ ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా కారం ప్రిపేర్ చేసుకోవాలి అంటే
మిక్సీ జార్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న శనగపప్పు కారంని సగం సగంగా యాడ్ చేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. దీన్ని మిక్సీకి పట్టుకునేటప్పుడు ఎక్కువసేపు మిక్సీకి పట్టుకోవాల్సిన పని లేదండి. ఒక టూ సెకండ్స్ పాటు మిక్సీకి పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీకి పట్టుకోవటం వల్ల దీనిలో ఉన్న ఉండలు మొత్తం నలిగిపోతాయి. అలాగే మనం యాడ్ చేసుకున్న మసాలాలు మొత్తం శనగపప్పు కారంకి పర్ఫెక్ట్గా పడుతుంది.
చూసారు కదండి, మనకి శనగపప్పు కారం రెడీ అయిపోయింది. ఈ కారంని స్టోర్ చేసుకోవటానికి కారం పూర్తిగా ఆరిపోయిన తర్వాత తడి తగలకుండా ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా కూడా నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది.
మరి ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు కారంని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.